అబ్బా, ఎక్కడ తెచ్చాడు వీడు? ఇంతవరకు రాలేదు. ఇక నా జీవితం పదవిలో ఉన్న మంత్రిలా సాఫీగా సాగిపోతుందనుకుంటే వీడు నా పదవి పీకేసేట్టున్నాడే. ఒరే బాబు, రారా బాబు, నా నాలుక లాగేస్తుందిరా మందు కోసం, తొందరగా రారా, ఎక్కడ తెచ్చావో?
బాబాయ్,
ఏంటమ్మా,
నన్ను పాతిక వేలు అమ్మేద్దాం అనుకున్నావా?
ఈ విషయం నీకెలా తెలుసమ్మా?
నీకు మనుషుల గురించి మాత్రమే తెలుసు. నాకు మనుషుల గురించి, వాళ్ళ మనుషుల గురించి కూడా తెలుసు.
అంటే నీకు మొత్తం విషయం తెలిసిపోయిందన్నమాట.
అమ్మా నాన్న చనిపోయాక పెంచావన్న గౌరవంతో ఇంత దూరం నీతో వచ్చాను. నీ సంగతి నాకు బాగా తెలుసు బాబాయ్. నీ కోరిక నెరవేరద్దు, వస్తా.
అమ్మా, చేతికొచ్చిన పంటని ఎలా వదులుకుంటానమ్మా నేను?
అయితే కాసుకో సూపర్ మ్యాన్.
అమ్మో అమ్మా, అయ్యో అమ్మా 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 అమ్మో అయ్యో పోతుంది బాబు.
చాలా thanks super man. నన్ను అప్పుడప్పుడు వచ్చి ఇలాగే కాపాడుతూ ఉంటావు కదూ. నా మంచి సూపర్ మ్యాన్ కదా నువ్వు. ఏంటి బాలు ఇంత ఆవేశం? నీ ప్రేస్కి పెళ్ళైపోతుంది అనుకున్నావా? ఇప్పుడు జరిగేది ఉట్టి పెళ్లి చూపులు మాత్రమే. ఆ పెళ్లి జరగదు బాలు.
మొత్తం తెలుసు కదా, ఒక్కసారి అక్కడికి వెళ్ళొద్దామా?
రావడానికి నాకేం అభ్యంతరం లేదు, కానీ నువ్వు ఇంత చెప్పాక వెళ్ళడం దేనికి? నా మీద నీకు నమ్మకం లేదా?
నీ మీద నమ్మకం లేక కాదు, స్వాతి మీద ప్రేమ చావక, అందుకే ఒకసారి వెళ్దామంటున్నాను.
దానికి నేనెందుకు, నువ్వే వెళ్ళొచ్చు కదా.
నేనొక్కడే వెళ్తే ఆ దరిదాపుల్లో కూడా వెళ్ళలేను.
ప్రేమికుడికి సైనికుడికి ధైర్యం ఉండాలి బాలు.
తల్లి, ఇవి చెప్పుకోవడానికి తప్ప చేతల్లో అస్సలు బాగుండవు. నువ్వు బయలుదేరు ప్లీజ్. ఇలాంటివి సినిమాలకే పరిమితం, నిజ జీవితంలో కాదు. దయచేసి బయలుదేరు.
సరే, నీకోసం వస్తాను మావయ్య.
మావయ్య మావయ్య
షాక్ అయ్యారా మావయ్య? మీ తండ్రి విశ్వనాథం గారి చెల్లెలు రాధ కూతుర్ని నేను. మా అమ్మ ప్రేమ పెళ్లి చేసుకుందని మీ నాన్న కోపం, అందుకే మమ్మల్ని చారదీయలేదు. మా అమ్మ నాన్న చనిపోయాక నేను అనాథనైపోయాను.
ఈ పెద్దవాళ్లకు పట్టింపులు తప్ప ఎదుటి వాళ్ళ బాధలు తెలియవు. నువ్వేం ఫీల్ అవ్వకు. నిన్నింట్లో చేర్చే బాధ్యత నాది.
వద్దు, నేను ఆ ఇంటికి అప్పుడే రాను.
ఎందుకు?
ఎందుకంటే పెద్దల దృష్టిలో ప్రేమించి పెళ్లి చేసుకుని మా అమ్మ తప్పు చేసింది. నేను ఇంట్లో అడుగు పెడితే తప్పు చేసిన మనిషి కూతురుగా కాదు, తల్లిని మించి కూతురుగా అడుగు పెడతాను.
ఏదో ఒకరోజు నువ్వు అనుకున్నది సాధిస్తావు. నాకా నమ్మకం ఉంది.
పొగిడింది చాలు ముద్దులు మావయ్య, మ్యాటర్లోకి రా.
మనం ఇక్కడి నుంచి స్వాతి ఇంటికి వెళ్లాలంటే కనీసం గంట పడుతుంది. ఎలా వెళ్ళాలా అని ఆలోచిస్తున్నాను.
అది మామూలుగా వెళ్తే నా దగ్గర బలచక్రం సాయంతో రెండు నిమిషాల్లో ఉంటాం.
Harika.
Hi Superman uncle, Superman uncle. మరేమో నా ఫ్రెండ్స్ ఎప్పుడు పిలిచినా రావు అంటున్నా. నేను ఎప్పుడు పిలిచినా వస్తావు కదూ, నేను ఏమడిగినా చేస్తావు కదూ.
నువ్వెప్పుడు పిలిచినా వస్తాను, నువ్వేం చెప్పినా చేస్తాను.
Thank you uncle.
Thank you.
ఏమిటండి మీరొక్కరే వచ్చారు? మీ అమ్మా నాన్న రాలేదా? వెరైటీగా ఉంటుందని నేనే తీసుకురాలేదు. కరెక్ట్ టైంకి తీసుకొచ్చావు. Thank you, thank you very much.
అవును, మీరేంటి పెళ్లి చూపుల సెటప్ పెట్టలేదు?
వెరైటీగా ఉంటుందని పెట్టలేదు.
Very good. మీ అమ్మాయికి వంటొచ్చా?
వచ్చు.
అయితే ఆర్డర్ రాసుకోండి. చేపల పులుసు, రొయ్యల కూర, మటన్ ఫ్రై, ఆయిల్ తక్కువగా ఉంటే ప్యూర్ బిర్యానీ. ఎంత తొందరగా మీ అమ్మాయి రెడీ చేసి పెడితే అంత తొందరలో మీ అమ్మాయి నచ్చిందో లేదో చెప్తాను.
మా అమ్మాయిని ఇంటి మనిషిని చేద్దామనుకున్నాను కానీ వంట మనిషిని చేద్దామనుకోలేదు. తక్షణం ఇక్కడి నుంచి వెళ్ళిపో.
ఇదే మీ ఆఖరి నిర్ణయమా?
ఇంకొక క్షణం ఇక్కడున్నావంటే చంపేస్తాను.
అమ్ము,
వెళ్ళో.
నిజానికి అతను చాలా మంచోడు. మన బలిచక్రం మహిమతో అలా వాగాడు, అలా వెళ్ళిపోయాడు మావయ్య.
అన్నా, మన అమ్మాయి గారి వెంట పడే వాడి వివరాలు తెలుసుకున్నానన్నా.
అన్నా, వాడు జస్ట్ గవర్నమెంట్ ఉద్యోగ కొడుకన్నా.
ఏయ్! వివరాలు తెలిసి కూడా విషం కక్కకుండా నీతులు చెప్తున్నావేందిరా? పో, పోయి ఆ బాలుగాడి అంతు చూడండిరా.
అన్నా, నీ పర్మిషన్ తీసుకుని వేసేద్దామని చూస్తున్నావన్నా.
రే రే రే, కండలు పెంచడం కాదురా, కాస్తంత బ్రెయిన్ బ్రెయిన్ పెంచండిరా. నా కూతురు జీవితాన్ని నాకు తెలియకుండానే నాశనం చేస్తున్నాడు రా. దీన్ని త్వరగా ఆపలేకపోయానో అతి త్వరలో నా కూతురు వాడితో లేచిపోయిందన్న వార్త వినాల్సి వస్తుంది.
అది ఎప్పటికీ జరగదన్నా. వాడి అంతు చూసిన తర్వాత నీకు కనిపిస్తావన్నా.
సరే వెళ్ళండి, నీ అంతు తేలుస్తాన్రా. పండే. రాజు, ఎవరు కావాలి పాప?
నువ్వే బలరాముడు.
నా పేరు నీకెలా తెలుసు?
నీ పేరే కాదు, నీ గురించి వివరాలు నాకు చాలా తెలుసు. నువ్వు ఇంత ఆస్తి ఎలా సంపాదించావో నాకు తెలుసు.
ఎవరు నువ్వు?
నా కన్న కూతుర్ని ఎంత ముద్దుగా పెంచానో తెలుసా?
అదే కన్న కూతురు ప్రేమను నాశనం చేయడం కోసం ఎలా ప్రయత్నిస్తావో నాకు తెలుసు.
అడుగుతుంటే చెప్పవే, ఎవరు నువ్వు?
ఇప్పుడు నీ నా వివరాల కంటే నా సలహాలు ముఖ్యం. నీ కూతుర్ని ప్రేమిస్తున్న అబ్బాయి, మీ కూతుర్ని ప్రేమిస్తున్న అబ్బాయి చాలా మంచోడు.